నెక్స్ట్ కాపు నాయుడు క్యాస్ట్ అబ్బాయి nineteen ninety date of birth five eleven height CA complete అయింది చార్టర్డ్ అకౌంటెంట్గా జాబ్ చేస్తున్నాడు ఈ అబ్బాయికి కాపు నాయుడు క్యాస్ట్లో అమ్మాయి కావాలి నెక్స్ట్ రెడ్డి క్యాస్ట్ అబ్బాయి nineteen ninety one date of birth six two height BTech PGDM complete అయింది క్వాలిటీ అనాలిస్ట్గా జాబ్ చేస్తున్నాడు ఒరాకిల్లో పదమూడు లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు ఈ అబ్బాయికి రెడ్డి క్యాస్ట్లో అమ్మాయి కావాలి ఇవి ఈరోజు అబ్బాయిల వివరాలండి నెక్స్ట్ అమ్మాయిల వివరాలు చూద్దాం ముందుగా కమ్మ క్యాస్ట్ అమ్మాయి nineteen ninety six date of birth five four height MBBS MS general surgeon doctor ఈ అమ్మాయికి నలభై కోట్లు ప్రాపర్టీ ఉంటుంది ఓన్లీ సింగిల్ చైల్డ్ అండి ఒక్కతే కూతురు వాళ్ళకి ఒకతే డాటరు ఈ అమ్మాయికి కమ్మ క్యాస్ట్లో మంచి వెల్ సెటిల్డ్ family నుండి డాక్టర్ వరుడైనా పర్వాలేదు మంచి వెల్ ఎడ్యుకేటెడ్ అయితే బిజినెస్ అయినా సాఫ్ట్వేర్ అయినా ఓకే అంటున్నారు.